అర్హులందరికీ రేషన్ కార్డులు అందిస్తామని ప్రెస్ మీట్ నిర్వహించారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో సుల్తానాబాద్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాలులో ప్రెస్ మీట్ నిర్వహించాము. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అర్హులందరికీ రేషన్ కార్డులు అందిస్తున్నాము. గత ప్రభుత్వము పది సంవత్సరాలు పరిపాలించింది, ఒక్క రేషన్ కార్డు కూడా ఇంతవరకు ఇవ్వలేదని ఆ పార్టీ నాయకులు ఏదో ఏదో మాట్లాడుతున్నారని, అలా మాట్లాడడం సరికాదని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి తప్పకుండా రేషన్ కార్డులు అందిస్తామని తెలిపారు ఎమ్మెల్యే విజయరమణారావు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ పట్టణానికి చెందిన, మండలానికి చెందిన కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమం కూడా చెప్పడం జరిగింది. మరి ఏదైతే ఈ రాష్ట్రంలో అప్పుడున్నటువంటి ప్రభుత్వం పది సంవత్సరాలు మరి కొత్త తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉండి ప్రజలను అనేక విధాలుగా మోసం చేసి ఇస్త ఇచ్చినటువంటి హామీని నెరవేర్ నెరవేర్చకపోను, హామీలను అమలుపరచకుండా ఉండడం. మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి జిల్లాల అధికారం ఉన్నప్పుడు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రజలందరికీ ఎవరికి రేషన్ కార్డు కావాలని చెప్పి అడిగితే వాళ్లకు రేషన్ కార్డు ఇచ్చింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం. మన మధ్యలో పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వకుండా ప్రజలను మోసం చేస్తే దాదాపు పదకొండు సంవత్సరాలు అవుతా ఉంది. మరి పదకొండు ఏళ్ళ నుండి ఒక కొత్త కార్డు ఇవ్వలే. ఇవాళ పదకొండు పన్నెండు ఏళ్ళ కింద కొత్తగా పెళ్ళైనటువంటి ఎవరన్నా కుటుంబం ఉంటే మరి ఇప్పుడు భార్య, ఇద్దరు పిల్లలు, అంటే ఆ ముగ్గురికి సంబంధించి ఎక్కడ ఏ గ్రామంలో కూడా సుల్తానాబాద్ టౌన్లో కానీ, పెద్దపల్లి మున్సిపల్ టౌన్లో కానీ, గ్రామాలలో కానీ ఎక్కడ కూడా మరి నూతనంగా కార్డు ఇవ్వలేదు ఎవరికి, వాళ్ళకి పాపం ఎక్కడ కూడా లేరు వాళ్ళు. అందుకే ఇవాళ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున రేషన్ కార్డు ఇచ్చేటువంటి ప్రక్రియని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. మరి దానికి సంబంధించి ప్రభుత్వం ఒక దిక్కు అధికార యంత్రాంగంతో గ్రామాలలో సర్వే చేసి గ్రామాలలో ఒక పద్ధతి ప్రకారంగా ఎవరైతే నిజంగా ఉన్నటువంటి అర్హులు ఎవరైతే ఉన్నారో, నిజంగా కూడా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇవ్వాలన్నటువంటి ఒక ఆలోచనతో, ఒక దృఢ నిశ్చయంతో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటివరకే ఒకటికి రెండు సార్లు మీటింగులు పెట్టి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర సచివాలయంలో కలెక్టర్ల సదస్సు పెట్టి వాళ్ళకు ఒక దిశ దశ నిర్దేశం చేయడం జరిగింది. మరి ఇటువంటి తరుణంలో, ఇటువంటి పరిస్థితులలో ఇవాళ ఒక పక్క రేషన్ కార్డులు ఇవ్వడానికి అధికారులు క్షేత్రస్థాయిలో తిరుగుతూ ఉంటారు. పాపం హరీష్ రావు గారు నిన్న స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళు చూసినారు, వాళ్ళకి ఏం చేయాలనో అర్థమవుతలేదు, ఏం మాట్లాడాలనో అర్థమవుతలేదు. ప్రభుత్వం మీద అనడానికి వాళ్ళకి ఏం అవకాశం లేదు. అంటే ఏదో ఒక రకంగా బురద తల్లి, ఏదో ఒక నెపం నెట్టి ప్రభుత్వాన్ని బదనాం చేసి ముందుకు పోయేటువంటి ప్రయత్నం ఇవాళ మరి ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ కానీ ప్రతిపక్ష పార్టీగా బీజేపీ కానీ చేయడం ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఇది ప్రారంభ దశ. ఎందుకంటే ధృవీకరణ ప్రక్రియ కేవలం కుల సర్వే జాబితాకే పరిమితం కాదు. కుల సర్వే అనేది ఆ కుటుంబ స్థితిగతులు, ఆ కుటుంబం యొక్క ఆర్థిక అసమానతలు, వాళ్ళు ఉండే విధానం ఏ రకంగా ఉంది అనడానికి ఒక సమగ్రంగా సర్వే చేస్తే ప్రభుత్వానికి ఒక ఐడియా ఉంటుంది. దాన్ని బట్టి బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, మైనార్టీలు ఎంతమంది ఉన్నారు, ఇతరాత్ర కులాలు ఎన్ని ఉన్నాయి అనేటువంటి తెలవడం కోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదొక సమగ్ర సర్వే విధానాన్ని తీసుకురావడం జరిగింది. మరి దాన్ని చేస్తే దాని ఆధారంగానే రేషన్ కార్డు ఇస్తానని చెప్పి హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉంటే నీకేమైనా చెప్పిర్రా ఎవరన్నా? ప్రభుత్వం గిట్ట అట్ట గిట్ట జీవో ఇచ్చిందా? మరి మీ దగ్గర ఉంటే చూపించారు అటువంటిది ఉంటే అటువంటి ప్రభుత్వం ఎక్కడ చెప్పలే, ముఖ్యమంత్రి చెప్పలే, మంత్రులు చెప్పలే. ఈ రాష్ట్రంలో అర్హత ఉన్నటువంటి ప్రతి అర్హునికి రేషన్ కార్డు ఇవ్వాలన్నదే ప్రభుత్వ ఆలోచన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన. ఇప్పటికీ ఒకటికి పదిసార్లు చెప్పడం జరిగింది.
ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితులల్లో మీరు కావాలని అంటే ఏదో రకంగా ప్రభుత్వాన్ని బదనాం చేసి ప్రభుత్వం మీద బురద చల్లి మీరు లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నమే తప్ప, నేను అడుగుతున్న హరీష్ రావు గారు హరీష్ రావు గారు మీకు కానీ మీ పార్టీ నాయకులకు కానీ సిగ్గుండాలి కొంచెం అన్న. ఎక్కడనైనా మీరు ఒక్క రేషన్ కార్డు మీరు ఇవ్వలే. ఇవాళ వచ్చి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో మేము రేషన్ కార్డు ఇస్తామంటే మీకేం కడుపు నొప్పి, మీకేం ఇబ్బంది? మరి చెప్పండి రేషన్ కార్డు ఇవ్వద్దని. ఈ రాష్ట్ర ప్రజలకు, పేద ప్రజలకు, అర్హత ఉన్నటువంటి వాళ్లకు రేషన్ కార్డు ఇవ్వకని చెప్పండి, మీరు ఇవ్వద్దని చెప్పండి. కానీ మీరు ఇవాళ కావాలని చెప్పి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో అది కరెక్ట్ కాదు.